హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో దొండకాయ పచ్చడిని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా నేను చూపించిన పద్ధతిలో అయితే ఎవరైనా చేయగలుగుతారు, అంత సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి మనకు 2 రోజులైనా పాడవకుండా ఉంటుందండి. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా అద్భుతంగా ఉంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఇలా పల్లీలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, మరీ కలర్ మారని అవసరం లేదు. కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక చూపిస్తున్నాను. ఈ విధంగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారినాక మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్లో తీసుకుంటే తొందరగా చల్లారిపోతాయి కాబట్టి ఇప్పుడు వాటిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం చప్పగా ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువే వేశాను. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలను తీసుకున్నానండి. దొండకాయలు వేసుకున్నాక అవి తొందరగా ఉడకడం కోసం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. దొండకాయలు అనేది ఒక 50% వరకు కుక్ అవ్వాలండి. అలా అయ్యే వరకు ఉడికించుకున్నాక చూడండి, ఒక 50% వరకు కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగుకు ఈ విధంగా అంటుకుపోతుంది కాబట్టి కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి 2 టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. కొద్దిగా చింతపండు వేసుకున్నాను. చింతపండు కొద్దిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయొద్దు. ఇలా టమాటాలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ టమాటా ఉడికేలోపు దొండకాయ కూడా ఇంకాస్త మెత్తబడుతుంది. చూడండి, దాదాపుగా ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయాయి కదా. ఒకసారి ఇలా కలిపేసుకొని టమాటా కూడా సాఫ్ట్గా అయిపోయింది. దీంట్లోకి ఒక ఉల్లిపాయను, పెద్ద ఉల్లిపాయను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కాడలతో సహా వేసుకోవాలండి. ఈ పచ్చడికి కొత్తిమీరతోనే టేస్ట్ కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. కాడలతో సహా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి, 1 నిమిషం అయితే సరిపోతుంది. 1 నిమిషం తర్వాత మూత తీసి అంతా కలిపేస్తే మనకు అన్నీ కుక్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారినాకనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా చల్లారినాక చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే జీలకర్ర, ధనియాలు ఉన్నాయి కదా, వాటిని వేసేసుకోవాలి. వేసుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇవి చల్లారినాక పడితేనే మీకు పౌడర్ లాగా వస్తుందండి, లేదంటే ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా వస్తుంది. చూడండి, ఈ విధంగా పౌడర్ లాగా పట్టుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఇలా ఫ్రై చేసుకున్న దొండకాయ కూడా వేసేసుకోవాలి. ఎంతవరకు పడుతుందో అంత వేసుకొని మరీ మెత్తగా చేయొద్దండి. మనం రోట్లో నూరుకుంటే కచ్చాపచ్చాగా ఎలా నూరుతామో అలా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి వేసేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక మిగతాది ఉంది కదా, అది కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక మీరు కావాలంటే దీనికి పోపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలానే తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. రొట్టెలకైతే ఇలాంటిది చాలా బాగుంటుందండి. నీకు కాకపోతే నేను ఇక్కడ పోపు పెడుతున్నాను. దానికి స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు వేసుకున్నాక ఒక 2 ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం స్టవ్ ఆఫ్ చేసేసుకున్న కరివేపాకు వేసుకోవాలి. ఆ వేడికే కరివేపాకు వేగిపోతుంది. డైరెక్ట్గా తీసుకొని పచ్చడిలో వేసేసుకోవడమే. ఇలా పోపు వేసేసుకున్నాక మనకు ఈ పచ్చడి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అలాగే 2 రోజులైనా అస్సలు పాడవదండి, బయట పెట్టుకున్నా కూడా అంత టేస్ట్గా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.